Hi viewers, ఈరోజు తెలంగాణ రాజకీయం ఎలా ఉంది అంటే చూస్తూ ఉంటే బా నేనైతే ఒక పార్టీ తరఫున గెలిచి ఇంకో పార్టీకి వెళ్ళటాన్ని నేను అసలు ఏమంటారు దాన్ని యాక్సెప్ట్ చేయను. ఒక అభ్యర్థిని గెలిపిస్తున్నారంటే రెండు చూస్తారు, ఫస్ట్ ఏ పార్టీ లేదా ఏ ఏ ఫస్ట్ ఏ పార్టీ అని చూస్తారు, రెండు వచ్చేసి ఎవరు నించున్నది, కొంతమంది వచ్చేసి ముందు నించున్నది ఎవరు ఏ పార్టీ అని చూస్తారు. అటువంటిది నువ్వు పార్టీ గెలవలా, నువ్వు గెలిచావు, సో అధికారంలో ఉండాలి, ప్రతిపక్షం ఎందుకు ఉండాలని చెప్పేసి పార్టీ మాట్లాడి ఏంటది తప్పు కదా. నువ్వు రిజైన్ చేయి, రిజైన్ చేసి మరలా వెళ్ళు ఎన్ని, అప్పుడు ఓకే. గతంలో టీడీపీ అయినా వైసీపీ అయినా టీఆర్ఎస్ అయినా ఎవరైనా సరే బీజేపీ అయినా నేనుగా ఒక పార్టీ తరఫున గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళటం నేను అసలు యాక్సెప్ట్ చేయను. రిజైన్ చేసి వెళ్తే ఓకే ఫైన్. బట్ తెలంగాణలో ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చేసి గతంలో ఏ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయితే ఏ ప్రొసీజర్ అయితే ఫాలో అయ్యి టీడీపీని కాంగ్రెస్ని నామరూపాలు లేకుండా చేద్దామని చూశాడో, టీడీపీ ఎల్పీని కలిపేసుకోవటం కావచ్చు, తర్వాత సిఎల్పీని కలిపేసుకోవడం రకరకాలు చేస్తున్నాడు. అలా ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తూ ఉన్నాడు. వీళ్ళు మొన్న అవుట్ ఆఫ్ వన్ నైన్టీన్ గెలిచింది అరవై నాలుగు, మిత్రపక్షం సిపిఐ ఒకటి, మొత్తం అరవై ఐదు స్థానాలు. బట్ మిత్రపక్షం పక్కన పెడదాం, వీళ్ళు మన కంటోన్మెంట్లో గెలుచున్నారు అరవై నాలుగు ప్లస్ ఒకటి అరవై ఐదు. Then station Ghanpur Kadiyam Srihari, Khairatabad Danam Nagender and Bhadrachalam Tellam Venkatrao, next Bodhan Pocharam Srinivas Reddy, ఇప్పుడు వచ్చేసి జగిత్యాల సంజయ్, డాక్టర్ సంజయ్, వీళ్ళు జాయిన్ అయ్యారు. సో బలం డెబ్బైకి పెరిగింది అంటున్నారు. బట్ ఈలోపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మా పార్టీ నుండి వాళ్ళు గెలిచి వేరే పార్టీ ఫిరాయించితే ఎలా, వాళ్ళని అనర్హత వేటు వేయండి అని చెప్పేసి వాళ్ళు కనుక అంటే ఖచ్చితంగా ఆ రకంగా చర్యలు తీసుకోవాల్సి ఉండేది, కోర్టుకు వెళ్ళిన ఇబ్బంది ఉంది. అందుకని ఏం చేయాలి లీగల్గా అన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళలో మొత్తం ముప్పై తొమ్మిది మంది గెలుచున్నారు. అందులో టూ థర్డ్ అంటే ఎంత, ఇరవై ఆరు మంది కనుక కాంగ్రెస్లో కనుక వచ్చినట్టయితే ఇంకెళ్ళి చర్యలు తీసుకోవడానికి ఏముండదు. ఎందుకు, బీఆర్ఎస్ ఎల్పీ వచ్చేసి ఇంకా కాంగ్రెస్లో కలిసిపోయినట్టే. ఇంకా అలా లిస్టు మొత్తం తీస్తా పోతా ఉన్నారు. ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో కొంతమందిని KCR తన ఫామ్ హౌస్ పిలిపించుకుని మరి మాట్లాడుతానంట, మీరేం వెళ్ళొద్దు, ఉన్న పార్టీ బాగుండిద్ది ఉండండి అని చెప్పేసి. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రెండు వేల నాలుగు ఆరు మధ్యలో కూడా ఇలాగే మన పార్టీ నుంచి వాళ్ళ పార్టీలో కొంతమంది పట్టుకెళ్ళిపోయాడు. కానీ ఏమైంది, మనం నిలబడ్డాం, పునర్వైభవం మనకు వచ్చింది. అలా ఇప్పుడు రేవంత్ రెడ్డి కలుపుకోవచ్చు కాక, కొంతమంది వెళ్ళొచ్చు కాక, మీరు ఉండండి పునర్వైభవం మనకు వచ్చిందని అంటున్నారు. బట్ నేనైతే చెప్తున్నా, కారు అయితే ప్రస్తుతం షెడ్లో ఉంది. ఆ షెడ్లో నుంచి స్క్రాప్ గూడెనికి వెళ్ళడం తప్ప వేరేదిగా లేదు. బీఆర్ఎస్ పని అయిపోయినట్టే నాకైతే స్పష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్తున్నారు, మరలా టీడీపీకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నట్టు ఉన్నాయి. కొంతమంది బీజేపీలోకి వెళ్ళిపోయారు. ఎందుకు ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలలో KCR సాధించింది ఎంత కానీ దోచింది మాత్రం చాలా ఉంది. లెక్కలు మొత్తం బయట తీస్తాను అంటున్నారు. ఒక కాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ రిలేటెడ్ కానీ, ఈ అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ ఉన్నటువంటి ఇది కానీ, భూములు కానీ, అండ్ ఓలల్లో మరికొన్ని రకాలు కానీ, ఇది చెప్పుకుంటూ పోతే చివరికి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నటువంటి పశుసంవర్ధక శాఖ మంత్రిలో గొర్రెలకు సంబంధించి కూడా వందల కోట్లు దోచేశారు. అవన్నీ బయటపడతా ఉన్నాయి ఇప్పుడు. ఆ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో వచ్చేసి సొంత పార్టీ వాళ్ళ మీద ట్యాపింగ్ చేశాడని చెప్పి అదొకటి. ఇవన్నీ చూసి చిచ్చింకి పార్టీలు ఉండదు అని అనుకుంటా ఉన్నా. ఇవన్నీ కలగలి ఇప్పుడు నేను మొత్తం కౌంట్ చేసుకుంటా పోతే మొన్న లోక్సభ ఎన్నికలప్పుడు మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాలలో ఒక్కో లోక్సభ కింద ఒక ఆరు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే ఇలా మొత్తం నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్స్లో మన లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి అత్యధికంగా ఓట్లు ఎక్కడ పడ్డారంటే సిరిసిల్ల, ఎవరిది? కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. సిద్దిపేట ఎవరిది? హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. గజ్వేల్ ఎవరిది? KCR ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. ఈ మూడు నియోజకవర్గాలు అవుట్ ఆఫ్ వన్ నైన్టీన్ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కేవలం ఈ మూడు చోట్ల మాత్రం బీఆర్ఎస్కి ఆధిక్యం వచ్చింది. మిగతా అన్ని చోట్ల కూడా అయితే బీజేపీ లేదంటే కాంగ్రెస్ లేదంటే ఎంఐఎం. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, చివరికి ఆ పార్టీలో మిగిలేది కూడా వీళ్ళ ముగ్గురని కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే అంటున్నారో, మిగిలేది వీళ్ళ ముగ్గురు బాబుని బీజేపీలో ఎవరైతే అంటున్నారో, ఇంకొంతమంది అసలు హరీష్ రావు కూడా మిగలడు, హరీష్ రావు కూడా ఎప్పటికప్పుడు బయటకు వస్తాడు బాబు అంటున్నారు. సరే ఉన్నాడని అనుకుందాం, ఒక KCR, ఒక హరీష్ రావు, ఒక కేటీఆర్ వీళ్ళే మిగులుతారు. ఒకళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళు వచ్చేసి ఇప్పుడు గుర్తింపు పొందినటువంటి వాళ్ళు లేదా గెలిచినటువంటి వాళ్ళు అయితే కాదని నాకైతే అనిపిస్తా ఉంది.